నా సర్వం నీవే చెలి పార్ట్ 33. ఆరాధ్య వెళ్ళిపోయాక అంజలి కోసం వెతుకుతున్న అర్జున్ వేరే ఫ్లోర్కి వెళ్తాడు. హోటల్ పైగా మిడ్ నైట్ అవ్వడంతో కారిడార్లో ఎవ్వరూ ఉండరు. అక్కడ కూడా ఎవరూ కనిపించకపోవడంతో లిఫ్ట్ వైపు అడుగులు వేయబోతున్న అర్జున్కి తల తిరుగుతున్నట్టు అనిపించి ఇంకో అడుగు వేయబోయేలోపు దబ్బని కింద పడిపోతాడు. తన వెనక అంజలి నిలబడి వంకరగా నవ్వుకొని తను ముందే అరేంజ్ చేసిన రూమ్లోకి వెయిటర్ని పిలిచి తన హస్బెండ్ ఎక్కువగా డ్రింక్ చేసి పడిపోయారని చెప్పి తీసుకెళ్తుంది. అర్జున్ని బెడ్ మీద పడుకోబెట్టాక వెయిటర్కి టిప్ ఇచ్చేసి ఎవరికో కాల్ చేయడానికి బాల్కనీలోకి వెళ్తుంది. హలో, చెప్పండి మేడం. నేను చెప్పింది చేశావా? Done madam. Okay, amount నీకు సెండ్ చేశాను. ఈ విషయం ఎవరికి చెప్పినా నువ్వుండవు. అలాగే మేడం. గుడ్ అని కాల్ కట్ చేసి రూమ్లోకి వచ్చిన అంజలి నోటిని ఒక చేత్తో మూసేసి ఫేస్ మీద క్లోరోఫామ్ స్ప్రే చేసి ఆమెను స్పృహ తప్పిస్తాడు ఇంకొక వ్యక్తి. చలనం లేని ఆమెని బెడ్ మీద పడేసి పక్కనే ఉన్న అర్జున్ని తీసుకెళ్లి తన రూమ్లో పడుకోబెట్టాక అంజలి ఉన్న రూమ్కి వస్తాడు ఆ వ్యక్తి. క్లోరోఫామ్ మత్తులో ఉన్న అంజలిని పైనుండి కింద వరకు చూసి తన కోట్ విప్పి పక్కన పడేస్తాడు. రూమ్ అంతా డార్క్ చేసి ఓన్లీ బెడ్ సైడ్ ల్యాంప్ వేశాక తన షర్ట్ బటన్ ఒక్కోటి విప్పుతూ ఆమె వైపు అడుగులు వేసిన అతని చేతిలో అంజలి శరీరంతో పాటు జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఎవరో గెస్ చేయండి అబ్బా. భువన ఏంటి అన్నట్టు చూస్తున్న ఆమెని అర్జున్ కాల్ చేశాడు. ఈరోజు నైట్ హోటల్లోనే స్టే చేస్తారంట. సరేనండి, వాళ్ళు కూడా కాస్త రిలాక్స్ అవుతారు. మరి అంజు? అంజు కూడా వాళ్ళతోనే ఉంది. కానీ శౌర్య రాలేదు కదండి. ఈ రోజుకి ఇద్దరు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉంటారని అర్జున్ చెప్పాడు. అలాగే రేపు ఇంటికి వచ్చాక ఏదో విషయం మాట్లాడాలి అన్నాడు. అర్జున్ పడిపోకముందు కాల్ చేసి చెప్పాడు. ఓకే. ప్రకాష్, అంజలి సంగతి ఏం ఆలోచించారు? జాబ్లో జాయిన్ అయింది కదా, ముందు అది సవ్యంగా చేయనివ్వు. ఇప్పటి నుండే ఏదో ఒకటి ఆలోచించాలి కదండి. అర్జున్ మీద ఆశలు పెట్టుకుంది, అది జరగలేదు అని హర్ట్ అయింది. ఇక వాళ్ళ నాన్న గురించి తెలిసిందే కదా, మనమే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం. బతికించావు, ఎక్కడ అంజలిని శౌర్యకి అంటగడతావో అని భయపడ్డాను. చిరుకోపంగా ఆయన వంక చూసి, నేను మరీ అంత దారుణంగా ఆలోచించను లేండి. ఇంకొకసారి మా అన్నయ్య శౌర్య గురించి ఏదైనా అంటే చూస్తూ ఊరుకోను. అందుకే మన చిన్నోడికి అంజలిని ఎప్పుడూ అనుకోలేదు. పైగా అంజలికి ఉన్న ఆవేశం, శౌర్యకి ఉన్న తిక్క కలిస్తే వాళ్ళు ఒక్కరోజు కూడా భార్యాభర్తలుగా కలిసి ఉండరు. పుత్రరత్నం మీద ఎంత నమ్మకం అమ్మగారికి. ఈ చేతుల్లో పెంచానండి వాణ్ణి. అర్జున్, శౌర్య ఇద్దరు నా పంచ ప్రాణాలు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలండి, హాయిగా కన్ను మూస్తాను.
ఏయ్ బోనా, ఏంటా మాటలు? చూశావా తల్లి బుద్ధి చూపించావ్? నీ కొడుకులు బావుంటే చాలు. భర్త ఏమైనా పర్లేదు కదా? ఉక్రోషంగా అంటున్న ప్రకాష్ గారిని హత్తుకొని సారీ అండి, మీరు లేకపోతే నేను ఎక్కడున్నాను చెప్పండి. మీరు ఇలా కోపంగా ఉంటే నాకు అస్సలు బాగోదు. ప్లీజ్ నేనన్న మాటలు మర్చిపోండి. అనాల్సినవన్నీ అనేయడం, లాస్ట్లో ఒకసారి సారీ మా మొహాన కొట్టడం మీ ఆడాళ్ల జన్మ హక్కు అయిపోయింది అని బెట్టుగా అంటారు. ఆయన మాటలకి చిన్నగా నవ్వి ఆ రాత్రి కాస్త వాళ్ళకు దొరికిన సమయాన్ని కబుర్లతో గడిపేస్తారు. ఉదయం ముందుగా మేలుకున్న ఆరాధ్య వాష్రూమ్లో వాటర్ సౌండ్కి లేచి కూర్చుంటుంది. బయటకు వచ్చిన రితిక గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేస్తుంది. గుడ్ మార్నింగ్, అప్పుడే లేచావా? హా, రోజూ ఎర్లీగా లేవడం అలవాటైపోయింది మేడం అని నవ్వి ఆరాధ్య ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటుంది. రితిక వంక ఒకసారి చూసి కాఫీ ఓకేనా అని అంటుంది Aaradhya. Okay madam. Coffee order చేశాక ఫోన్ చూసిన ఆరాధ్యకి శ్రవంత్ నుండి చాలా మిస్డ్ కాల్స్ కనిపిస్తాయి. ఏంటి అన్నయ్య ఇన్నిసార్లు కాల్ చేశాడు అని కొంచెం కంగారుగా అతనికి కాల్ చేస్తుంది. Hello sister. ఏమైంది అన్నయ్య, ఎనీ ప్రాబ్లం? ఒకసారి అర్జున్ ఉన్న రూమ్కి రా. ఏమైంది, అర్జున్ బానే ఉన్నాడా అని కంగారుగా అంటున్న ఆమెని రిలాక్స్ రా, ఏం కాలేదు నువ్వు రా అని ఫోన్ పెట్టేస్తాడు. రితికని తీసుకుని అర్జున్ రూమ్కి వెళ్ళిన ఆమెకి బెడ్ మీద చలనం లేకుండా కనిపిస్తాడు అర్జున్. అర్జున్ ఏమైంది అని ఎంత పిలిచినా చిన్న కదలిక కూడా ఉండదు అతనిలో. కంగారుగా అన్నయ్య ఏమైంది అర్జున్కి, ఎందుకు లేవడం లేదు అని ఏడుస్తున్న ఆమెని ప్లీజ్ సిస్టర్ నేను చెప్పేది వినండి, అర్జున్కి ఏం కాలేదు, డాక్టర్ని పిలిపించాను, ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు, నువ్వు రిలాక్స్గా ఉంటే ఏం జరిగిందో చెప్పగలను. ముందు ఏం జరిగిందో చెప్పన్నయ్య ప్లీజ్ అని కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆమెని సోఫాలో కూర్చోబెట్టి 1 వీక్ నుండి పార్టీ అరేంజ్మెంట్స్తో బిజీగా ఉన్నాడు కదా, స్ట్రెస్ ఎక్కువై పడిపోయాడు సిస్టర్, అదే డాక్టర్ చెప్పారు. నిజంగా అంతేనా అన్నయ్య? నీకెందుకు అబద్ధం చెప్తాను సిస్టర్, 1 అవర్లో మెలకువ వస్తుంది, ఇంకా ఏడవకు అని ఆరాధ్యకి ధైర్యం చెప్తాడు. కానీ డాక్టర్ చెప్పిన నిజం ఆరాధ్యకి చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో అర్థం కాక అర్జున్ కళ్ళు తెరిచే వరకు కష్టంగా వెయిట్ చేస్తాడు.
మెల్లిగా కళ్ళు తెరిచిన అర్జున్ తలంతా భారంగా ఉండడంతో లేచి కూర్చుంటాడు. ఎప్పుడెప్పుడు అర్జున్ కళ్ళు తెరుస్తాడా అని ఎదురు చూస్తున్న శ్రవంత్, ఆరాధ్య లేచి కూర్చున్న అతని దగ్గరికి వెళ్ళి, Arjun, are you okay? కాస్త తలనొప్పిగా ఉంది, కాఫీ తీసుకురా బేబీ. కాఫీ ఆర్డర్ చేస్తున్న శ్రవంత్ వంక చూసి, నువ్వేంట్రా పొద్దున్నే మా రూమ్లో? ఏరా తాగింది దిగలేదా? మనం పార్టీ జరిగిన హోటల్లో ఉన్నాం. చుట్టూ చూసిన అర్జున్కి అప్పుడు అర్థమవుతుంది తను హోటల్ రూమ్లో ఉన్నాడని. అర్జున్ ఏమైంది నీకు అని వెక్కిళ్ళు పెడుతున్న ఆరాధ్యని ఏం కాలేదు బేబీ, నైట్ డ్రింక్ ఎక్కువయింది అంతే అని కవర్ చేస్తాడు శ్రవంత్ సైగ చేయడంతో. వద్దు అంటే తాగావు, ఇప్పుడు చూడు ఏమైందో. అబ్బా నేను బానే ఉన్నానురా, నువ్వు ఇలా ఏడ్చి నన్ను పేషెంట్ని చెయ్యకు. నీకు నా బాధ కామెడీగా ఉందా అని అలిగినట్టు గుర్రుగా అంటుంది. లేదురా నువ్వు ఇలా ఏడిస్తే నాకు కోపం వస్తుంది, ముందు ఆ ఏడుపాపు అని ఆమె కన్నీళ్లు తుడిచి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చెయ్యి, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతానని శ్రవంత్ వంక చూస్తాడు. శ్రవంత్ కూడా ఏదో అర్థమైనట్టు బయటికి వెళ్తాడు. బేబీ ఒక 10 మినిట్స్లో వచ్చేస్తాను అని రితికను ఒకసారి చూసి శ్రవంత్ దగ్గరికి వెళ్తాడు అర్జున్. అరే శ్రవ్వు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, అంతా ఓకేనా? Not okay Arjun, రాత్రి ఏం జరిగిందో గుర్తులేదా? అసలేమైందో క్లియర్గా చెప్పు బే. ఏముంది తాగి పడిపోయావు, కానీ శౌర్య ఎందుకు నాకు మెసేజ్ చేశాడో అర్థం కాలేదు. అవును వాడెక్కడికి వెళ్ళాడు? రాత్రి నాకు నీ రూమ్ నంబర్ మెసేజ్ చేసి నీకు తోడుగా ఉండమని అర్జెంట్ వర్క్ ఉందని చెప్పాడు. నువ్వేమో రాత్రి స్పృహలో లేవు. డౌట్ వచ్చి డాక్టర్ని పిలిస్తే ఎవరో క్లోరోఫామ్ స్ప్రే చేశారని చెప్పారు. వాడికి కాల్ చేసి విషయం చెప్దామనుకుంటే కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఆ ధర్మగాడి మనుషులకి దొరికాడేమో శ్రవ్వు, ముందు పద వాడెక్కడున్నాడో తెలుసుకోవాలి. ఆగాగు, వాడి ఫోన్ సిగ్నల్ ట్రేస్ చేస్తే సరిపోతుంది కదా. అవును కదా, వెయిట్ అని తన మొబైల్లో ఆల్రెడీ సెట్ చేసుకున్న ఫీచర్ ద్వారా శౌర్య నెంబర్ ట్రేస్ చేస్తాడు. అతని సిగ్నల్ హోటల్లోనే చూపించడంతో ఒకింత షాక్ అవుతూ, రేయ్ వాడి ఫోన్ సిగ్నల్ ఇక్కడే చూపిస్తుందిరా, పద అని ఇంకో ఫ్లోర్కి వెళ్ళిన అర్జున్ ఒక రూమ్ దగ్గర ఆగి రూమ్ డోర్ ఓపెన్ చేయబోతాడు. ఎంతసేపైనా అర్జున్ రూమ్ లోకి రాకపోయేసరికి బయటికి వెళ్ళిన ఆరాధ్య, అర్జున్ వాళ్ళు కంగారుగా స్టెప్స్ వైపు వెళ్ళడం చూసి రితికను తీసుకుని వాళ్ళ వెనకే వెళ్తుంది. డోర్ ఓపెన్ కాకపోవడంతో డోర్ బెల్ కొడతాడు కానీ ఎంతసేపైనా ఎవ్వరూ ఓపెన్ చేయరు. శౌర్య నెంబర్కి కాల్ చేసిన అర్జున్కి రూమ్లో ఫోన్ రింగ్ అవ్వడం తెలిసి వీడు బీకల దాకా తాగి ఈ రూమ్లో పడుకున్నట్టున్నాడు అని విసుగ్గా హోటల్ స్టాఫ్ని పిలిచి ఆ రూమ్ డోర్ స్పేర్ కీ కావాలని అడుగుతాడు.
అర్జున్ గురించి ఆల్మోస్ట్ సిటీలో అందరికీ తెలుసు. పైగా నైట్ పార్టీ జరిగింది వాళ్ళ హోటల్లోనే అవ్వడంతో రిసెప్షన్లో ఉన్న వాళ్ళు ఆ రూమ్ బుక్ చేసింది అంజలి అని తెలియక సెకండ్ కీ ఇస్తారు. ఈలోగా ఆరాధ్య వచ్చి ఏంటి అర్జున్ ఏమైంది? ఏం లేదు బేబీ, శౌర్య కోసం వచ్చాను, వాడేమో తాగి కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని జరిగింది చెప్తాడు. అసలు ముందు శౌర్య అని అనాలి, వద్దు వద్దు అంటున్నా తాగాడు. ఆ కీ ఇవ్వు, లోపలికి వెళ్ళి బకెట్ వాటర్ తెచ్చి పోస్తాను అని కోపంగా అర్జున్ చేతిలో కీ లాక్కొని డోర్ ఓపెన్ చేసి ముందు ఆరాధ్య లోపలికి వెళ్తుంది. అర్జున్ శ్రవంత్ వాడికి అలానే అవ్వాలి అని బయట నిలబడిపోతారు. చీకటిగా ఉన్న రూమ్లో లైట్ ఆన్ చేసి బెడ్ వైపు చూసిన ఆరాధ్య స్టన్ అయిపోతుంది. నోటికి చేతులు అడ్డు పెట్టుకుని షాక్గా నిలబడిన ఆమెను చూసి కంగారుగా లోపలికి రాబోతున్న అర్జున్ని అక్కడే ఆగు అర్జున్ అని అతన్ని గదిలోకి రానివ్వకుండా ఆపేసింది. ఏమైంది బేబీ? ప్లీజ్ అర్జున్ నువ్వు ఇక్కడే ఉండు అని అర్జున్ని బయటికి పంపేసి రూమ్ డోర్ క్లోజ్ చేస్తుంది. అర్జున్ తలుపు కొడుతున్నా పట్టించుకోకుండా వణుకుతూ బెడ్ దగ్గరికి వెళ్ళిన ఆరాధ్య అంజలి శౌర్య నగ్నంగా పడుకుని ఉండడం చూసి ముందుకు అడుగు వేయబోయిన ఆమెకి అంజలి శారీ నుండి లోదుస్తుల వరకు నేల మీద కనిపిస్తాయి. మైండ్ మొద్దుబారిపోతున్నట్టు అనిపించి ఒక్క అడుగు ముందుకు వేసిన ఆరాధ్యకి అంజలి శరీరం పైన ఉన్న పంటిఘాట్లు భయాన్ని పుట్టిస్తాయి. పక్కన ఉన్న శౌర్య ఛాతీ మీద గోటి గుర్తులు చూసి ఇంకా షాక్ అవుతుంది. అర్జున్ అరుపులకు తేరుకొని అంజలి మీద ఉన్న శౌర్య చేతులు తీసేసి అంజలికి మెడ వరకు బ్లాంకెట్ కప్పి డోర్ ఓపెన్ చేసిన ఆరాధ్య ఏ భావం లేకుండా అర్జున్ వంక చూస్తుంది. బేబీ ఏమైంది అని ఆరాధ్యని అడిగినా ఎలాంటి ఆన్సర్ ఇవ్వకపోయేసరికి ఏదో సెన్స్ చేస్తూ లోపలికి వెళ్ళిన అర్జున్కి ఒకే బెడ్ మీద ఉన్న అంజలిని శౌర్యని చూసి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అర్జున్ భుజం మీద ఆరాధ్య చేయి వేయడంతో తేరుకొని చూపు తిప్పేస్తాడు అర్జున్. వాళ్ళ వెనకే వచ్చిన శ్రవంత్ రితికలు వాళ్ళని చూసి బొమ్మల్లా నిలబడిపోతారు. ఇదమ్మా ట్విస్ట్. ఓకే, స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అంజలి స్పృహలోకి వస్తే శౌర్య పరిస్థితి ఏంటి? శౌర్య స్పృహలోకి వస్తే అర్జున్ వాళ్ళ చేతిలో పనిష్మెంట్ ఏంటో గెస్ చేయండి.